డాక్టర్. విలియం ఆర్థర్ స్టాంటన్ దొర 157వ జయంతి వేడుకలను కర్నూలులో జీసస్ సోల్జర్స్ మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. నగరంలోని వడ్డగేరి వద్దనున్న స్కందా కాంప్లెక్స్లో స్టాంటన్ దొర జయంతి సందర్భంగా Jesus Soldiers Ministries, Medicover Hospital సంయుక్తంగా ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరాన్ని కర్నూలు నగరపాలక సంస్థ కమిషనర్ రవీంద్రబాబు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా రవీంద్రబాబు మాట్లాడుతూ స్టాంటన్ దొర కర్నూలులో సేవా కార్యక్రమాలు చేశారని కొనియాడారు. స్టాంటన్ దొరను గుర్తుపెట్టుకుని ఆయన పేరు మీద సేవా కార్యక్రమాలు జరపడం అభినందనీయమన్నారు. పేదలు ఎక్కువగా ఉన్న ప్రాంతంలో వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయటం ఎంతో ఉపయోగపడుతుందని కమిషనర్ తెలిపారు. జీసస్ సోల్జర్స్ మినిస్ట్రీస్ ఫౌండర్ రవికుమార్ మాట్లాడుతూ స్టాంటన్ దొర కర్నూలులో విద్య, వైద్య సేవలు చేశారన్నారు. అమెరికా నుంచి వచ్చిన ఆయన భారతదేశంలో ఎన్నో మంచి పనులు చేశారని రవికుమార్ తెలిపారు. ఈ వైద్య శిబిరంలో BP, sugar, ECG, dental screening, చిన్నపిల్లల ఆరోగ్య సమస్యల పరీక్షలు నిర్వహించారు. వారికి అవసరమైన మందులు సైతం ఉచితంగా అందించారు. అనంతరం municipal commissioner Ravindrababu, Jesus soldiers ministries founder రవికుమార్లు మాట్లాడారు.
ఈరోజు మన కర్నూలు నగరంలో స్టాంటన్ వారి బర్త్డే సందర్భంగా మెడికవర్ హాస్పిటల్ సౌజన్యంతో జీసస్ సోల్జర్స్ మినిస్ట్రీస్ సంయుక్తంగా మెడికల్ క్యాంప్ ఆర్గనైజ్ చేస్తున్నారు. ఈ క్యాంపులో బ్లడ్ షుగర్ కానీ, బీపీలు కానీ, అలాగే ఈసీజీ హార్ట్ రిలేటెడ్ కానీ ఇట్లా పరీక్షలు చేయడంతో పాటు దానికి సంబంధించినటువంటి ప్రిస్క్రిప్షన్ కూడా ఇవ్వడము, కొన్ని మందులను కూడా ఉచితంగా కూడా సప్లై చేస్తున్నారు. సో గతంలో స్టాంటన్ లాంటి పెద్దలు సమాజ సేవ కోసం వాళ్ళు ముందుకొచ్చి విదేశాల నుంచి కూడా వచ్చి ఈ ప్రాంతంలో సేవ చేశారు. వారి సేవా స్ఫూర్తిని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఏర్పాటైనటువంటి జీసస్ సోల్జర్స్ మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో యూత్ అంతా ముందుకొచ్చి మెడికవర్ హాస్పిటల్ డాక్టర్స్ టీమ్ని ఇక్కడ ఆర్గనైజ్ చేయించడం మంచి ఫలితాలు ఇస్తుంది అనుకుంటున్నాము. ఈ ప్రాంతం ముఖ్యంగా ఓల్డ్ టౌన్ ప్రాంతానికి దగ్గరగా ఉన్నటువంటి ఈ ప్రాంతానికి వైద్య సేవలు రావటం, పేద మధ్యతరగతి కుటుంబాలకి ఉచిత వైద్య సహాయం అందటం అనేటువంటిది చాలా మంచి అవకాశం.
ఈ సేవా సంస్థ ద్వారా మరిన్ని కార్యక్రమాలు జరగాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మనకు ప్రాముఖ్యమైన సమయము. ఉద్దేశం డాక్టర్ విలియం ఆర్థర్ గారి బర్త్డే జన్మ సందర్భంగా వారు డాక్టర్ విలియం డాక్టర్ గారు చేసిన సేవలు మన భారతదేశంలో ఎంతో ఘనమైన సేవలు ఉన్నాయి. వారు అమెరికా దేశం నుండి వచ్చి కర్నూలు ప్రాంతంని ఎంతో సుందిగ్గరగా ఏర్పాటు చేసిన వ్యక్తి ఒక స్టాంటన్ దొర గారి బర్త్డే వారి సందర్భంగా ఈరోజు అనేక సేవా కార్యక్రమాలు ఉన్నాయి. ఆ సేవా కార్యక్రమం అంటే వారు చేసిన సేవలు ఎన్నో విద్య కానీ, వైద్యం కానీ, తర్వాత అనేక సేవా కార్యక్రమాలు కానీ ఎంతో కార్యక్రమాలు చేపట్టిన వ్యక్తి వారు ఈరోజు మన మధ్యలో లేరు. అయినప్పటికీ 157వ జయంతి సందర్భంగా, బర్త్డే సందర్భంగా మనం ఈరోజు బీదలకు మెడికల్ క్యాంప్ పెట్టి ఉన్నాము. మన కర్నూలులో స్కంద కాంప్లెక్స్ చర్చిలో సంఘ కాంప్లెక్స్ వారి మేనేజ్మెంట్ వారు కూడా మాకు ఎంతో సహకరించినారు. దాంట్లో ముఖ్య అతిథిగా మనకు వచ్చిన వ్యక్తుల్లో మన టీజీ భరత్ గారు ఉన్నారు. తర్వాత వచ్చేసి సోమశెట్టి కూడా చైర్మన్ గారు ఉన్నారు. అంతేపాటు కూడా నగర కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు వారు కూడా మాకు ముఖ్య అతిథిగా రవీంద్ర బాబు గారు కూడా ఉన్నారు. వారంతా వచ్చి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసినారు. ఈ కార్యక్రమం ప్రారంభించి వారు ఈ కార్యక్రమంలో అంతా పాల్గొన్నందుకు వచ్చిన మెడికల్ వారు, వచ్చిన డాక్టర్స్ వారు నీల్కారెడ్డి గారు, మురారి గారు, తర్వాత ఏం పేరు సార్, ఇమ్రాన్ గారు, వీళ్ళు డాక్టర్స్గా పర్యవేక్షణలో ఉండి ఇక్కడ ఉన్న పేషెంట్స్కు ఈసీజీ, బీపీ, షుగరు, తర్వాత మందులు ప్రత్యేకంగా అందరికీ నిరాయాస కలిగిన వారు, అంటే చుట్టుపక్కల ఉన్న బీదవారు చేసేవారు. ఈ మెడికల్ సహకారంతో మాకెంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినాం ఈ కాంప్లెక్స్లో. ఇక్కడ కాంప్లెక్స్ అంతా సహకరించిన వారు పెద్దలు కూడా మేము ఇస్తున్నాం. ఈ స్టాంటన్ దొర బర్త్డే సందర్భంగా మీ కార్యక్రమం. మా పేరు G Ravikumar, founder director, R Prasadarao secretary, M Pushparaju convener, ఇతరులు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టి చేస్తున్నాం. Thank.